తిరుమల లడ్డూ ప్రసాదం వివాదంపై చంద్రబాబు చేసిన పాపాన్ని ప్రక్షాళన చేసేందుకు నెల్లూరు నగరం రంగనాయకులపేటలోని రంగనాథస్వామి ఆలయంలో వైసీపీ నాయకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. వైసీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు మాజీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్, ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డిల సూచనల మేరకు రంగనాథస్వామి వారికి ప్రత్యేక పూజలు చేశామని వైసీపీ నాయకులు వైసీపీ కొనిదెల సుధీర్ తెలిపారు. చంద్రబాబు రాజకీయ దుర్బుద్ధితోనే ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారన్నారు. కావాలనే శ్రీవారి లడ్డూ ప్రసాదానికి రాజకీయ రంగు పులుముతున్నారన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రాష్ట్రంలోనే అత్యంత బాధ్యత గల మరియు అత్యంత ముఖ్యమైన పదవిలో గల ఒక వ్యక్తి, ప్రపంచంలో ప్రపంచంలోనే అతి పెద్దదైన హిందూ ధార్మిక సంస్థపై అనాలోచితంగా రాజకీయ దుర్బుద్ధితోటి చేసిన ఆరోపణలు హిందూ సమాజాన్ని ప్రపంచవ్యాప్త వ్యాప్తంగా అల్లకల్లోలం చేసింది. దీనివల్ల శ్రీవారి మహాప్రసాదమైన లడ్డూ ప్రతిష్ట కానివ్వండి, టీటీడీ ప్రతిష్ట కానివ్వండి, తిరుమల ప్రతిష్ట కానివ్వండి, అన్ని కూడా మసకబారిపోయినాయి. నలభై సంవత్సరాల రాజకీయ అనుభవం కలిగిన ఈ వ్యక్తి తిరుమల తిరుపతి దేవస్థానం ఒక స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన సంస్థగా తెలియకపోవటం, ఆ సంస్థలో ఏదైనా కానీ కాంట్రాక్ట్లు ఇవ్వాలన్నా కానీ, సప్లయర్స్ సప్లై చేయాలన్నా కానీ నిర్దిష్టమైన ప్రణాళిక, ఒక ప్లానింగ్ ఉంటుంది. మరి నెయ్యి సప్లైలో ప్రతిసారి కూడా సప్లై చేసినప్పుడు ఆ కాంట్రాక్టరు ఎన్ఏబిఎల్ అంటే National Accrediting Board of Testing and Laboratories నుంచి సర్టిఫికేట్ కూడా ఇవ్వాల్సిన పరిస్థితి ఉంటుంది. మరి ఆ సర్టిఫికేట్తో పాటు సప్లై చేసిన తర్వాత మళ్ళీ మూడు శాంపిల్స్ తీసుకుని దానిలో నుంచి ఏ ఒక్క శాంపిల్లో కూడా తేడా వస్తే ఆ నెయ్యిని రిజెక్ట్ చేయడం జరుగుతుంది. ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పద్దెనిమిది సంవత్సరాలు పద్దెనిమిది సార్లు ఆ శాంపిల్స్ వల్ల నెగిటివ్ వచ్చిన దాని వల్ల రిజెక్ట్ చేయడం జరిగింది. మరి ఇంత సిస్టమాటిక్ సిస్టమ్ కలిగిన ఒక ధార్మిక సంస్థలో అనాలోచితంగా కుట్రతోటి రాజకీయ దుర్బుద్ధితోటి చేసిన ఈ ఆరోపణ, ఒక అత్యంత బాధ్యత గల పదవిలో ఉండి చేసిన ఈ ఆరోపణ వల్ల దేశం మొత్తం హిందూ జాతి అంతా అల్లకల్లోలం అయిపోయింది. పోటు శ్రీవారి పోటులో కొన్ని వందల మంది బ్రాహ్మణ మహాశయులు మహాప్రసాదం తయారు చేస్తుంటారు.
మరి ఎక్కడైతే ఈ కల్తీ ఈ నెయ్యిలో జంతు కొవ్వులు కలిశాయంటున్నారో మరి అదేగాని జరుగుంటే రోజుల తరబడి నిల్వ ఉండే ఆ నెయ్యిలో ఒక రోజు నిల్వ ఉంటేనే అత్యంత దుర్వాసన వస్తుంది దాంట్లో నుంచి. మరి శ్రీవారి పోటీలో పనిచేసే బ్రాహ్మణ మహాశయులు కానివ్వండి, మరి ఆ ప్రస మహాప్రసాదాన్ని వినియోగించే టీటీడీ ఉద్యోగస్తులు కానివ్వండి, వారి బంధువులు కానివ్వండి, ప్రపంచవ్యాప్తంగా శ్రీవారి భక్తులు కోట్లాది మంది శ్రీవారి భక్తులు కానివ్వండి, అదేవిధంగా దేశంలో ఎంతో ప్రతిష్టగాంచిన పీఠాల అధిపతులు కానివ్వండి, ఎవ్వరూ గుర్తించలేనిది ఈయన నలభై సంవత్సరాల రాజకీయ అనుభవం గల పెద్ద మనిషి గుర్తించాడు అని చెప్పి గుర్తించానని చెప్పి ఆరోపణ చేయడం సబబు కాదని తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ టెస్ట్ రిపోర్ట్లు కూడా వచ్చింది జూన్ నాలుగో తేదీ ఎన్నికలు జరిగిన తర్వాత జూలై జూలై నెలలో ఏడవ తేదీ అరౌండ్ సుమారు టెస్ట్ చేయటము, అరౌండ్ ఇరవై మూడో తేదీ దాంట్లో పదిహేడో తేదీ టెస్ట్ చేయటము, జూలై పదిహేడో తేదీ టెస్ట్ చేశారు, ఇరవై మూడో తేదీ రిజల్ట్ తీసుకొచ్చారు. కాబట్టి ఆయన హయాంలో జరిగిన ఈ పొరపాట్లను కూడా పక్కన వాళ్ళ మీద నేరారోపణ చేయటం ధర్మం కాదని మరి ఈ రోజు ఈ సందర్భంగా ఈ పాపాలకు పరిహారంగా మా ప్రియతమ నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరియు నెల్లూరు నగర మాజీ శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ అనిల్ కుమార్ యాదవ్ గారు, అదేవిధంగా గౌరవ ఎమ్మెల్సీ నెల్లూరు నగర ఇన్ఛార్జ్ శ్రీ చంద్రశేఖర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రంగనాథ స్వామి రంగనాథపేట రంగనాయకులపేటలోని రంగనాథ స్వామి గుడి వద్ద గల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో పూజలు నిర్వహించి ఆ భగవంతుడిని వేడుకున్నాము. ఈ పాప ప్రక్షాళనకు భగవంతుడు, ఆ దేవదేవుడు, అఖిలాండ బ్రహ్మాండ కోటి నాయకుడు, ప్రత్యక్ష కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి మానవ తప్పిదంగా భావించి క్షమించవలనని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమో నారాయణాయ, నమో వెంకటేశాయ, గోవింద గోవింద.